శ్రీగరభ్యో నమ హరి సర్వ ఘోరఘోర నమస్తే రుద్రూపే శ్రీ రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనగా జనవరి ఇరవై ఐదవ తారీఖు నుంచి జనవరి ఇరవై ఐదు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు వరకు కూడా కుంభరాశి వారికి కాలం కలిసి వస్తుంది అనుకున్న పనులు వేగవంతం అవుతుంటాయి కానీ మీరు తీసుకునే నిర్ణయం తప్పుడు తడగలుగా ఉంటుంది ఈ పని రేపు అయిపోతుంది అనగా లేదు లేదు ఒకరోజు వాయిదా వేస్తాను అని చెప్పి మీరే కావాలని వేరే వేళ్ళు వస్తారు అని చెప్పి ఆశపడి వాయిదా వేస్తుంటారు దీని స్వయంకృత అపరాధన అనేటువంటి నానుడి ఇక్కడ ఉపయోగించుకోవచ్చు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో రాజకీయంలో ఉన్న వారికి కాస్త మంచి పరిణామం ఏర్పడుతుంది జనాల్లో కూడా గౌరవం పెరుగుతుంది అనుగుణమైన స్థాయిలు మారుతూ ఉంటాయి కేంద్ర మిమ్మల్ని గుర్తించడం ఉన్నతమైన స్థితిగతులు పొందడం అనేది జరుగుతుంది ఇక సారీ ఇక కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో విద్యార్థులకి జనవరి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ వరకు కూడా కాస్త జ్ఞాపశక్తి తగ్గుతుంది చదువు కంటే ఇతర కా ఇతర కార్యక్రమాల మీద తమ యొక్క ఏకాగ్రతను పెడతారు చదువు మీద కాస్త శ్రద్ధ తగ్గిస్తూ ఉంటారు స్థిరాస్తులు కొనాలి అనుకుంటే కనుక ఈ కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖు మధ్యలో కొనండి మీకు కలిసి వస్తుంది స్టాక్ మార్కెట్లో ధనం పెట్టాలన్నా ఇది పర్ఫెక్ట్ టైం అని చెప్పవచ్చు మీరు పెట్టిన రూపాయికి రూపాయి లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది స్థలం కానీ ఇల్లులు కానీ పొలాన్ని కానీ కొనుగోలు చేసేటప్పుడు పడమట ఉత్తర దిశలు బాగా కలిసి వస్తాయి కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారి ద్వితీయాంకంలో అనగా ఆగస్టు ఎనిమిదవ తారీఖు నుంచి మీరు శుభవార్త వినడం జరుగుతుంది ఉద్యోగంలో మీకంటూ గుర్తింపు వినేది ఏర్పడుతుంది ఆగస్ట్ ఎనిమిది తర్వాత మీ కష్టాలు తీరి ధనపరంగా కూడా కాస్త నిలబడే వ్యవస్థ నడుస్తుంది ఆర్థికంగా ఆగస్టు ఎనిమిది నుంచి అక్టోబర్ వరకు కూడా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు కోర్టు సంబంధితం కానీ తాత మొతా లభించేటువంటి ఆస్తి కానీ ఖచ్చితంగా మీకు వచ్చి చేరుతుంది ఆ ధనాన్ని వేరే దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి రూపాయికి రెండు రూపాయలు మీరు లాభ పొందుతారు ఎవరైతే రెండు వేల ఇరవై ఆరులో వ్యాపారాలు చేద్దామనుకుంటే కనుక జులై నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి సెప్టెంబర్ మూడు వరకు కూడా వీరికి ఈ సమయం వ్యాపారాలు కలిసి వస్తుంది పరోక్షంగా ఉండడం చాలా మంచిది ప్రత్యక్షంగా కంటే ప్రత్యక్షంగా మీరు వ్యాపారంలో ఉన్నట్టయితే మీ ధనం అక్కడికి అక్కడ సరిపోతుంది పరోక్షంగా ఉంటే ఒక రూపాయి మీరు తినడం జరుగుతుంది కాబట్టి నూటికి ఎనభై ఎనిమిది శాతం కూడా పరోక్షంగా వ్యాపారాలు చేయడానికే ప్రారంభం చేసుకోండి ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి గురువుగారు అనగా సీ ఫుడ్స్ సంబంధించి కానీ అదేవిధంగా ఫోటోగ్రఫీకి సంబంధించి కానీ ఎలక్ట్రికల్ వస్తువుల సంబంధించి కానీ ఫ్యాబ్రిక్ వస్తువు సంబంధించి కానీ ఈ నాలుగు కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తుంటాయి భార్యాభర్తల మధ్య కీచనాలు పెరుగుతుంది పాత సంబంధం ఏదైతే ఉందో వారిని కొనసాగిస్తూ కొత్త సంబంధాలు వదిలిపెడుతూ నీచమే వ్యవస్థని ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఏడవ తారీఖు నుంచి జూన్ ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా నీచ స్నేహాలు నీచ బంధాలతో జుభిత్సాకరమైనటువంటి మాట వినకుండా అదో రకమైన ప్రవృత్తంతో మీరు ప్రవర్తిస్తూ ఉంటారు అయితే రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు కూడా విలువైనటువంటి కాగితాలు ఏవైతే ఉన్నాయో అవి పోగొట్టుకోవడం గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాగిత పత్రాలు మీరు మీ ఇంట్లో కనబడకుండా పోవడం అనేవి జరుగుతాయి దీనివల్ల అనేకమైన నష్టాలు మీరు చవిచూడవలసి వస్తుంది కాబట్టి విలువైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో కేవలం పేపర్ వర్క్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక సేఫ్లో పెట్టుకోండి చాలా జాగ్రత్తగా పెట్టుకోండి ఎక్కడ పెట్టుకున్నాం అనేది ఒక పుస్తకంలో రాసి ఉంచుకోవడం చాలా మంచిది అయితే ఈ కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో విదేశాలు వెళ్ళాలనే ఆలోచన ఉన్నవారు ఖచ్చితంగా ఏప్రిల్ మూడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి మీకు కలిసి వస్తుంది పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి ఆగస్టు తర్వాత విదేశాలకు వెళ్ళాలని శ్రీకారం చుట్టుకుంటే మీ యొక్క డాక్యుమెంట్స్లో అక్షర దోషాలు రావడం లేదా వయసు తప్పుగా పడ్డం వల్ల కొన్ని ఇబ్బందులు మీకు కలుగుతూ జరుగుతుంది ఇక రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశివారు భార్యాభర్తల మధ్య చికాకులనే విపరీతంగా పెరుగుతూ ఎడమోహం పెడమోహంగా అధమపక్షం నాలుగు నెలలు ఒకరి మొకొ ఒకరు చూసుకోకుండా అత్తగారింటి ఒకరు పుట్టింట్లో ఒకరు ఇలా ఉండేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో ప్రథమాంకంలో అంటే ఆగస్టు లోపు శుభవార్త వింటూ ఉంటారు ప్రసవానికి ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క శిశు బరువు కొంచెం తక్కువగా ఉండడం జరించేటువంటి శిశువు అనారోగ్యయుక్తంతో పుట్టడం అనేటువంటి ఎక్కువగా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి అయితే రెండు వేల ఇరవై ఆరులో వారు వివాహానికి చూస్తున్న వారికి ప్రథమాంకం అత్యంత అద్భుతం ద్వితీయాంకంలో మాత్రం కొంచెం ఇబ్బందిదాయకంగా ఉంది మే తొమ్మిదవ తారీఖు నుంచి మీరు వివాహానికి శ్రీకారం చుట్టుకోండి అద్భుతంగా కలిసి వస్తుంది అది కూడా ఈ కుంభరాశి వారు తూర్పు ఉత్తర పడమడ దిశగా ఉన్నటువంటి సంబంధాలు చూసుకోవడం అత్యంత శ్రేయస్కరం కుంభరాశి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద అవుతున్న నెంబర్ని సంప్రదించండి మీ వ్యక్తిగత జాతకాన్ని పూర్తిగా పరిశీలించి ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోని మాకు పంపించడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం దానికి అనంక వ్యవస్థ ప్రకారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది ఈ కుంభరాశి వారు మత్స అదేవిధంగా సీ ఫుడ్స్ సంబంధించి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కాస్త ఓరడం కలుగుతుంది ప్రథమాంకంలో ద్వితీయాంకంలో మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది కుంభరాశి వారు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి జూలై పద్నాలుగో తారీఖు వరకు కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది ఎముకలకి రాడ్ వేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా బస్సు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరో తెలియక మీ మీద పడ్డం ఉత్తిపుణ్యానికే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న వాళ్ళు ఇలా అనడం వల్ల మీ చేయికి దెబ్బ తగలడం శృతిలో ఆ దెబ్బ ప్రమాదంగా మారిపోవడం అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యల మీద ఇబ్బంది కలగడం అనేటువంటివి నెలలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ నెలల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది ఆరోగ్యం విషయంలో మాత్రం నిలబడేటప్పుడు మాట్లాడుకునేటప్పుడు ఏదైనా వాహనాలు ఎక్కేటప్పుడు బస్సు ఎక్కుతుండగా కూడా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది వారు ఈ రాశివారు ప్రతిరోజు కూడా కాలభైరు వస్తకం పండించడం మంగళవారం అదేవిధంగా గురువారం ఈ రెండు రోజులు కూడా రాహుకాల సమయంలో కాలభైరుడికి దీపారాధన చేయండి అది కూడా నల్లటి ఒత్తుతో ఆమదం నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది ప్రతినిత్యము కూడా భైరవాయ నమః అనుకోవడం ఉత్తమైన ఫలితాలు లభిస్తుంది ప్రతిరోజు ఈ కుంభరాశివారు భస్మాన్ని ధరించండి అద్భుతంగా ఆ యొక్క కాలభైరవ అనుగ్రహం కలిగి ఆయుర ఆరోగ్యాలు కలుగుతూ ఉంటాయి ఈ రాశివారు మంగళవారము ఆదివారము అదేవిధంగా గురువారము ఈ మూడు రోజులు కూడా ఏమన్నా నీలం వస్త్ర ధరించడం లేకపోతే గోల్డ్ కలర్ వస్త్రం ధరించడం చెప్పదగ్గ సూచన